శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. శివానందలహరిలో ఈరోజు మనం 18వ శ్లోకానికి వచ్చేసాం. 18వ శ్లోకం. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంతస్తన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివమదాశా చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరితదృశా. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం వహంతస్త్వన్మూలాం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివమదాశా చ కియతి కదా వా మద్రక్షాం వహసి కరుణాపూరితదృశా. ఆది శంకరాచార్యులు గారు ఈ శివానందలహరిలో 18వ శ్లోకంలో స్వామిని ప్రార్థిస్తున్నారు. ఎలా శివుణ్ణి ఏ విధంగా ప్రార్థిస్తున్నారంటే, మహామహులైన వాళ్ళకే మోక్షం కోసంగా తాపత్రయపడుతుంటే నాలాంటి వాడి మీద దయ చూపించమని చెప్పి ప్రార్థిస్తున్నారు. ఎలా అడుగుతున్నారో చూద్దాం. త్వమేకో లోకానాం, త్వం ఏక నీవు ఒక్కడివే, లోకానాం లోకంలో నీ ఒక్కడివే, పరమఫలదో పరమైన ఫలం ఇచ్చేవాడివి. ఏమిస్తావు నువ్వు? గొప్ప ఫలాన్ని ప్రసాదిస్తావు. ఏందా గొప్ప ఫలం? మోక్షం. మోక్షం అనే ఫలం ప్రసాదించడంలో నువ్వు ఒక్కడే ప్రసాదించగ సమర్థత కలవాడివి. దివ్య పదవి, దివ్య పదవి, దివ్యమైన పదవులు పొందినవాడు ఎవరు? హరిముఖాహ. Second and last word హరిముఖాహ. హరి ఆ విష్ణుమూర్తి, ముఖాహ మొదలైన దేవతా సమూహం అంతా కూడా దివ్యమైన పదవులు పొందారు వాళ్ళంతా కూడా.
వహంతస్త్వన్మూలాం, ఎలా పొందారు వాళ్ళు? త్వన్మూలాం, నీ వల్లే. ఓ స్వామి, ఓ శివ, నీ వల్లే విష్ణుమూర్తి మొదలైన దేవతా సమూహమంతా కూడా దివ్యమైన పదవులు పొందారు. కానీ పునరపి భజంతే, కానీ వాళ్ళు పునరపి మళ్ళీ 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 నిన్ను ధ్యానిస్తూ ఉంటారు, ఎల్లప్పుడూ నిన్నే సేవిస్తూ ఉంటారు, నీ పాదాలే ఆశ్రయిస్తూ ఉంటారు. కాబట్టి కియద్వా దాక్షిణ్యం తవ, తవ నీ యొక్క దాక్షిణ్యం, నీ సమర్థత, నీ దయ ఎంత గొప్పది. కియద్వా ఎంతటిదో, ఎంతటి గొప్పవాడివో కాకపోతే ఆ విష్ణుమూర్తి మొదలైన దేవతలంతా కూడా మళ్ళీ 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 నిన్నెందుకు ఆరాధిస్తున్నారు? వాళ్ళంతా ఆరాధిస్తు అంటే మంచి వాళ్ళ ఫలితం వచ్చేసింది కూడా, నిన్ను ఆరాధించారు, దివ్య పదవి పొందేశారు కూడా, అయినా కూడా నిన్ను మళ్ళీ మళ్ళీ వాళ్ళు భజన చేస్తున్నారు. ఎందుకు? శివమదాశ చకియతి, ఓ శివ, ఓ మంగళం కలిగించేవాడా, నీవేమో గొప్ప దాక్షిణ్యం కలవాడు, నాకేమో గొప్ప ఆశ ఉంది, చాలా పెద్ద ఆశ ఉంది నాకు, నీకేమో దాక్షిణ్యం ఉంది, నాకేమో ఆశ ఉంది. కదా వా మద్రక్షాం, కదా ఎప్పుడు స్వామి, ఎప్పుడు మద్రక్షాం నన్ను రక్షిస్తావు. వహసి కరుణాపూరిత దృశ, నీ కృపా కటాక్ష వీక్షణాలు నా మీద ప్రసరింపజేసి నన్నెప్పుడు దయ చూపిస్తావయ్యా, చూస్తావయ్యా, ఆ భాగ్యం నాకెప్పుడు వస్తుంది అని ప్రశ్నిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. అంటే దేవతలంతటి వాళ్లే వాడు గొప్ప గొప్ప పదవులు పొందేశారు, మేమా మానవులం, సామాన్యులం మేము, మాలాంటి వాళ్ళు నిన్ను నిత్యం ఆరాధించాలి. కానీ వాళ్ళు కూడా ఇంకా ఆరాధిస్తున్నారు. ఆ దివ్య పదవులు పొందినటువంటి ఆ విష్ణుమూర్తి వాళ్ళు కూడా మళ్ళీ ఆరాధిస్తున్నారు. ఎందుకు ఆరాధిస్తున్నారు వాళ్ళంతా? వాళ్ళు ఆరాధిస్తేనే వాళ్ళకు గొప్ప పదవులు వచ్చాయి. ఎలా వచ్చాయి వాళ్ళకు పదవులు? మనం చూసినట్టయితే కాశీలో ఈ నవగ్రహాల దేవతలు అందరూ కూడా కాశీలో శివుడి కోసం తపస్సు చేశారు. తపస్సు చేస్తేనే నవగ్రహాలుగా వాళ్ళకి పదవులు వచ్చాయి. అలాగే విష్ణుమూర్తి కూడా మనం ఇప్పుడు లలితా సహస్రనామం చూసాం కదా, సదాశివుడే మిగతా రూపాలు పొందాడు. అటువంటి పదవులు పొందాలంటే భూలోకంలో పుణ్యం చేసిన వాళ్ళే పైలోకాలకు పోయి దేవతలుగా మారుతారు. అలాగే అందరూ వచ్చిన నవగ్రహాలు కానీ కుబేరుడు వీళ్ళంతా మానవులుగా పుట్టి దేవతలైన వాళ్ళు. తపశ్శక్తితో శివుణ్ణి ఆరాధించి పదవులు పొందారు వాళ్ళు. నాలుగు దిక్కులకు దేవతలు కావడానికి కానీ, నవగ్రహాలు కానీ, ఇంద్రుడు కానీ వీళ్ళంతా భూలోకంలో ఆరాధన చేస్తేనే వాళ్ళకు అటువంటి పదవులు వస్తాయి. ఎందువల్ల?
ఇక్కడ పుణ్యాలు ఎక్కువ చేసిన వాళ్ళే పైలోకాల్లో దేవతలుగా మారుతారు. కానీ వాడికి ఆ పుణ్య ఫలితం తగ్గిపోగానే మళ్ళీ యథాప్రకారంగా భూమి మీద వచ్చి పడతారు. మళ్ళీ పుట్టాల్సిందే వాళ్ళు. పుట్టి ఇక్కడ మళ్ళీ మోక్షం కోసం ప్రయత్నం చేసి మోక్షం సాధించాలి. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు దేవలోకంలో ఉన్నా కూడా వాళ్ళు ఎప్పుడు నిన్నే ఆరాధిస్తూ ఉంటారు. అందుకే చెప్తున్నాడు, దివ్య పదవి, గొప్ప పదవి పొందేశారు, వాళ్ళకి కావాల్సిన పొందేశారు. అయినా కూడా వాళ్ళు ఇంకా నిన్ను పట్టుకొని భజ పునరపి భజంతే, మళ్ళీ మళ్ళీ పూజ చేస్తున్నారు, మళ్ళీ మళ్ళీ నిన్ను ధ్యానిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఆ విధంగా వాళ్ళంతా? ఎందుకంటే మోక్షం ఇచ్చేవాడు నువ్వు కాబట్టి. అందుకనే పరమ ఫలదో, నువ్వు మోక్షం ఇస్తావు కాబట్టి నిన్నే ఆశ్రయించుకొని వదలకుండా ఉన్నారు వాళ్ళంతా. మరి మహామహులైన వాళ్ళంతా అట్లా ఉంటే ఇక మేమెంత మానవులం కాబట్టి ఈయన అడుగుతున్నాడు. కానీ నాకు తెలుసు నీ సంగతి ఏందది, కియద్వా దాక్షిణ్యం, నీకు దక్షత ఉంది, సమర్థత ఉంది, నీకు సామర్థ్యం ఉంది నీకు. తవ నీ యొక్క దాక్షిణ్యం ఎంతని చెప్పనయ్యా, దానికి అంతు పొంతు ఉందా? ఎంతోమందిని అనుగ్రహించిన వాడివి, నీ దాక్షిణ్యం చాలా గొప్పది. కానీ నాకో శివ మదాశ చకియతి, మదాశ నా ఆశ అంతులేనిది. నాకేమో ఆశ జాస్తి, నీకేమో సామర్థ్యం ఎక్కువ. బాగుంది, నువ్వు సర్వసమర్థుడివి నీవు, నాకేమో ఆశ ఎక్కువ. నాకెంత ఆశ ఉందంటే వచ్చి నీ కైలాస పర్వతంలో నీ పక్కన కూర్చోవాలని, నీతో పాటే ఉండాలనిపిస్తుంది నాకు. అంత ఆశ ఉంది నాకు, అంత గొప్ప ఆశ ఉంది నాకు. కాబట్టి కదా వా మద్రక్షాం, కదా ఎప్పుడు ఆ భాగ్యం నాకెప్పుడు, నేను ఎప్పుడు నీలో కలిసిపోయి మోక్షం పొందుతాను, అటువంటి భాగ్యాన్ని నాకు ఎప్పుడు ప్రసాదిస్తావు, ఆ కరుణ ఆ దయగల చూపు ఎప్పుడు ప్రసరింపజేస్తావు నా మీద అని అర్థిస్తున్నాడు. ఎందుకలా అడుగుతున్నాడు ఆది శంకరాచార్యులు అంటే, మనిషి పుట్టినవాడు సాధించవలసింది ధర్మ అర్థ కామ మోక్షాలు. ధర్మంగా జీవించాలి, ధర్మంగా అర్థాన్ని డబ్బు సంపాదించాలి, ధర్మంగా కోరికలు తీర్చుకోవాలి, ధర్మంగా మోక్షం సంపాదించాలి. ఈ నాలుగు చేయాల్సిందే మనిషి పుట్టినవాడు. కానీ ఇవన్నీ చేసే అల్పమైన జీవితంలో ఈ నాలుగు సాధించాలంటే నాలుగోది చాలా కష్టమైంది. మోక్షం సంపాదించడం చాలా కష్టం. స్వధర్మాన్ని ఆచరిస్తూ జీవితం గడపవచ్చు, డబ్బు సంపాదిస్తూ జీవించవచ్చు, కోరికలన్నీ తీర్చుకుంటూ జీవించవచ్చు. కానీ మోక్షం సంపాదించడం చాలా కష్టం. ఆ మోక్ష సాధన కోసంగా ఎంతో కృషి చేయాలి. దానికి చెప్తున్నాడు, వాళ్ళందరూ కూడా ఆ కాశీనగరంలో కూర్చొని ఆ కుబేరుడు కానీ, ఆ కుబేరుడు లంకా నగరానికి రాజు. ఆయన రావణాసురుడు వచ్చి బయట నెట్టేశాడు. ఆయన్ని నెట్టేస్తే ఏమైపోయింది, ఆయన పోయి మళ్ళీ ఆ శివుడి కోసం తపస్సు చేశాడు. తపస్సు చేస్తే ఆయనకు ఉత్తర దిక్కుగా అధికారం చేసాడు. ఆయన చేసి తన స్నేహితుడిని చేసుకున్నాడు కుబేరుని శివుడు. కాబట్టి అంత గొప్ప పదవి ఎలా వచ్చింది? మా మానవలోకంలో ఉండే లంకా నగరం కన్నా గొప్పది వచ్చేసింది. ఆయన ఒక దిక్కుకే ఆయన రాజు అయిపోయినాడు కుబేరుడు. అంత గొప్ప స్థితి పొందాడు ఆయన ఆ రావణాసురుడు పంపించడం వల్ల. ఇక నవగ్రహ చంద్రుడు వీళ్ళంతా ఎట్లా అయ్యారు, గ్రహాలు ఎట్లా అయ్యారు, సూర్యుడు కానీ వీళ్ళంతా సూర్యుడు అందరూ ఉపాసన చేశారు శివుణ్ణి ఆ కాశీనగరంలో కూర్చొని. అందరూ ఉపాసన చేస్తేనే వాళ్ళకి గ్రహమండలంలో వాళ్ళకి అధికారాలు వచ్చాయి. యమధర్మరాజు కానీ వాళ్ళందరూ ఉపాసన చేసిన వాళ్ళు, శనిదేవుడు కానీ అందరూ శివుడి కోసంగా తీవ్రమైన తపస్సు చేసిన వాళ్ళే. వాళ్ళందరికీ ఆ పదవులు వచ్చాయి. పదవులు వచ్చినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారట, దివ్య పదవి, గొప్ప పదవి పొందారు. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంది? మోక్షం కావాలి. వాళ్ళకు కూడా మోక్షం కావాలి. ఎంతకాలం అని వాళ్ళకు కూడా కాల పరిమితి ఉంది. కొంతకాలమే ఆ పదవి ఉంటుంది, తర్వాత ఆ పదవి పోతుంది. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారు, పదవి పోతుంది, పోయే లోపలే మళ్ళీ భగవంతుడి కలిసిపోవాలని తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి మహామహులే చేస్తున్నారు. వాళ్ళు దివ్య పదవి పొంది, మేమేం దివ్య పదవులు పొందలే, కానీ మా ఆశ ఎటువంటిదంటే చాలా గొప్పది. ఎటువంటి ఆశ నాది? నాకు కూడా మోక్షం కావాలని ఆశ ఉంది. అది భూలోకంలోనే సాధ్యం. వాళ్ళు కూడా ఎదిగి మళ్ళీ భూలోకంలో వచ్చి పుట్టే మళ్ళీ మోక్షం పొందుతారు కదా. నేను ఎదిగి భూమి మీదే ఉన్నాగా, పుట్టే ఉన్నాగా నేను. కాబట్టి నా ఆశ గొప్పది, నువ్వేమో గొప్ప దాక్షిణ్యం గలవాడు, సమర్థత గలవాడు, ఆ సమర్థవంతంగా నిర్వహించగలవు, ఏదైనా చేయగలవు, ఏ కార్యమును సాధించగల శక్తి నీకు ఉంది అని అంటున్నాడు. నిజమే, ఇది భక్తుల పట్ల భగవంతుడు చాలా దయగలిగి ఉంటాడు. ఆ దయ అందులో శివుడిది బోళాశంకరుడు కదా, ఇంకా దయచేస్తే. అందుకే అడుగుతున్నాడు, నువ్వు కరుణాపూరితమైన దృశ్య, నీ కడగంటి చూపు, నీ చూపులే నా మీద పడితే చాలు, నాకు మోక్షం వస్తుంది కదా, ఎప్పుడు ఆ భాగ్యం నాకు కలుగుతుంది అని చెప్పి అడుగుతున్నాడు. మనకి ఒక నందనాలు ఉన్నాడు ఆలంపూర్లో. ఆయన వచ్చేసి గొప్ప శివభక్తుడు. కానీ ఆయన అంటరాని వాడు. ఆ రోజుల్లో అంటరాని వాళ్ళను శివాలయంలోకి రానిచ్చేవాడు కాదు. అతనికేమో శివాలయానికి వెళ్ళడానికి కోరిక, అన్నీ గుడి వాళ్ళ ఊళ్ళో ఉండే గుడికి రోజు ఆ గోపురాన్ని చూసి దండం పెట్టుకునేవాడు. స్వామి, ఎప్పుడు నిన్ను దర్శించే భాగ్యం నాకు కలుగుతుంది, మేమేమో గుళ్ళోకి రాకూడదైపాయా అని బాధపడుతూ ఉండేవాడు. కానీ శివనామాన్ని మాత్రం వదిలిపెట్టేవాడు కాదు, నిరంతరం జపం చేసేవాడు. అటువంటి ఆయన చెక్క పనులు చేసుకుంటూ బతికేవాడు.
పొలం పనులు చేసుకుంటూ బతికేవాడు. అటువంటి ఆయన ఒక బ్రాహ్మణుడి దగ్గర పనిచేస్తూ ఉంటాడు. ఇలా ఉంటే ఒకసారి ఏమవుతుంది, ఒక సాధువు ఆ ఊరిలోకి వస్తాడు. వచ్చినప్పుడు ఈయన ఆ గోపురం దగ్గర దండం పెట్టుకొని ఆ శివనామాన్ని పెద్దగా అనుకుంటూ రోడ్లు నడుస్తూ వస్తుంటాడు, ఇంటికి పోతుంటాడు పెద్దగా అంటూ. అప్పుడు ఆ సాధువు చూస్తాడు. అతన్ని ఆపి, ఎవరయ్యా నువ్వు రోడ్లో అంత పెద్దగా శివనామం చెప్పుకుంటూ పోతున్నావు, ఎవరినో చూస్తే నిన్ను పిచ్చోడు అనుకుంటారు, ఎందుకలా పెద్దగా అరుచుకుంటూ పోతున్నావు అంటాడు. నేను పెద్దగా అరుస్తున్నానా, నేను మనసులో అనుకున్నాను, పెద్దగా అంటున్నానా నాకు తెలియదు అనేసి, అయ్యో అట్లనా అంటాడు. అనగానే అతను అడుగుతాడు, నీ భక్తి నాకు అర్థమైంది, నీకు చాలా భక్తి భావం ఉందని అర్థమవుతుంది నీ మాటల్లో. నేను నీకు ఇక్కడ దగ్గరలో మీ పక్క ఊర్లోనే శివాలయం ఉంది, అద్భుతమైంది అది, అక్కడికి నేను ఇప్పుడు పోయి వస్తున్నాను దర్శనం చేసుకొని, అద్భుతమైన గుడి ఉంది అక్కడ శివుడిది, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి ఆ శివుని యొక్క దర్శనం చేసుకోమని చెప్పి చెప్తాడు. అది తిరుపొంగూర్ అనే ఊరు, అక్కడికి పోయి దర్శనం చేసుకో అని చెప్తాడు. అబ్బా, నాకు ఇంతటి భాగ్యం కలిగిచ్చారు వాడు, ఎంత తీయని వార్త చెప్పారు నాకు, నేను పోయి దర్శనం చేసుకుంటాను అక్కడికి అని చెప్పి ఇంటికి ఆనందంగా వెళ్తాడు. వెళ్ళి తన స్నేహితుడిని పిలుచుకొని వస్తాడు. స్నేహితుడితో చెప్తాడు, ఇట్లా ఒకరోజు ఈరోజు సాధువు ఒక ఆయన చెప్పాడు, తిరుపొంగూరులో బాగుంటుందట శివలింగం, మనం చూసి రమ్మని చెప్పాడు, అద్భుతమైందట, ఎంతో మహిమగలదట, చూసొద్దాం పద అంటాడు. సరే అని చెప్పి ఇద్దరు బీదవాళ్ళు నడుచుకుంటూ పోతారు. పక్క గ్రామానికి నడుచుకుంటూ పోతారు. సాయంత్రం అవుతుంది, ఉదయం బయలుదేరిపోయేసరికి వాళ్ళు పోయిన తర్వాత అక్కడ ఆ గ్రామంలో ఆ గుడి కనిపిస్తుంది. అబ్బా ఎంత బాగుంది, బయట నుంచి ఇంత బాగుంది గుడి, లోపలి పోయి దర్శనం చేసుకుందాం అని పోతారు, అడుగు పెడతారు. పెట్టంగానే ఆ ధర్మకర్త ఎదురొస్తాడు. వీళ్ళ వేషధారణ చూసి వీళ్ళు అస్పృశ్యుడని తెలుసుకొని, మీరెందుకు గుళ్ళోకి వచ్చారు, రాకూడదు ఇక్కడికి, బయటికి పోండి చెప్పి అరుస్తాడు పెద్దగా. మేము ఒక్కసారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతానే, మేము పక్క ఊరు నుంచి వస్తున్నాము, పొద్దున్నే నడిచి వస్తున్నాము, ఎంత చెప్పినా ఆయన వినిపించుకోడు. పెద్దగా అరిచేసి మర్యాదగా బయటికి పోండి అని చెప్పి అరుస్తాడు. అరిచినప్పుడు వాళ్ళిద్దరూ బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఇతనికి మాత్రం, నందనారికి మాత్రం నిద్ర పట్టదు, ఇంటికి పోబుద్ది కాదు. తన స్నేహితులతో చెప్తాడు, నువ్వు ఇంటికి పో, నేను ఇక్కడే ఉంటాను, ఆ స్వామి కోసం ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు వెళ్ళు, నాకు దర్శనమయ్యేదాకా నేను రాను అంటాడు. ఆయన ఏం దర్శనం ఇస్తాడు, లోపలికే రానివ్వలేదు భగవంతుడు, నీకు అంత భక్తి ఉందని తెలుసు కదా శివుడికి, నిన్నేమో లోపలికి రానిచ్చాడా, ఎందుకు నీకు ఇంత ఆరాటము, పోతాం పదా అంటాడు. లేదు లేదు, నేను మాత్రం దర్శనం చేసుకొని మాత్రం ఇంటికి రానని చెప్పి ఆ గుడి బయటే నిలబడతాడు. ఇంతలో వర్షం కూడా వచ్చేస్తుంది, అయినా కూడా వర్షంలో నిలబడతాడు. నిలబడిన తర్వాత ఇంకా రాత్రి అయిపోతుంది, అర్ధరాత్రి అయిపోతుంది. అట్లే ఆ సరి కొనికిపోతూ అక్కడే ఉంటాడు, ఎప్పుడు దర్శనం ఇస్తాడా భగవంతుడు అని చెప్పేసి. అప్పుడు ఆ భగవంతుడు ప్రార్థిస్తాడు, ఏమయ్యా నీ దృష్టిలో మానవులంతా సమానం కదా, నేనెట్లా అస్పృశ్యుణ్ణయ్యానయ్యా, ఈ కులమత భేదాలు మాకెందుకయ్యా, ఎందుకు పెట్టావయ్యా ఇవన్నీ, నీ దర్శన భాగ్యం నాకు లేదా అని ప్రార్థిస్తాడు ఏడుస్తూ. అప్పుడు అర్ధరాత్రి అయిపోయిన తర్వాత ఆ గర్భాలయంలో ఉండే ద్వారాలు తెరుచుకుంటాయి. తెరుచుకొని ఒక్కసారిగా తెరుచుకుంటాయి. తెరుచుకోగానే ఈయన బయట నుంచి లోపలికి, అప్పటికి లోపలికి పోడు, బయట నుంచి తొంగి చూస్తుంటాడు. అబ్బా శివుడు కనిపించడం లేదు, శివుడు కనిపించడం, అటు ఇటు ఇటు అటు చూస్తూనే ఉంటాడు. అప్పుడు శివుడు ఆ ఎదురుగా ఉన్న నందీశ్వరుణ్ణి, నందీశ్వర పక్కకు జరుగు, నా భక్తుడు నన్ను చూడలేక అల్లాడుతున్నాడని చెప్తాడు. కంటే నందీశ్వరుడు పక్కకు జరుగుతాడు. అప్పుడు అక్కడి నుంచే బయట నుంచి చూస్తాడు. ఆ లోపలికి చూసిన తర్వాత ఆయనకు ఆ దివ్యమంగళ స్వరూపం కనిపిస్తుంది. ఆనందంతో పొంగిపోతాడు. అబ్బా అబ్బా ఏమి భాగ్యం నాకు, ఏమి భాగ్యం ఇది అని చెప్పి దండం పెట్టుకుంటాడు. స్వామి ఇంత బాగుంటుందా ఈ శివలింగం, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే మొదటిసారి చూస్తున్నాను, ఇంత ఆనందం ఉందా ఈ దర్శనంలో అని చెప్పి ఆనంద పారవశ్యం అయిపోతాడు. ఇంతలో మళ్ళీ వెంటనే గర్భాలయం తలుపులు మూసుకుంటాయి, తెల్లవారుతుంది. తెల్లవారిన తర్వాత అనుకుంటాడు, ఈ శివుడికి ఏమైనా నేను సేవ చేసుకుంటూ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుండు, ఈ శివాలయంలో ఆయన దర్శనం అయిన దగ్గర నుంచి ఇక్కడి నుంచి ఎట్లా వెళ్ళిపోతాను నేను, ఇంకా ఆ గుళ్ళో ఒక్క పని చేసుకో చిమ్మినా కూడా అసలు నాకు బతుకు తెల్లారిపోతుందే అనుకుంటాడు. ఇంతలో ఆ గుడి అర్చకుడు వస్తాడు. అప్పుడు ఆయన పట్టుకొని అడుగుతాడు, అయ్యా నాకేదైనా పని చెప్తారా, ఈ గుడికి సంబంధించిన పని చేస్తాను లోపల నేను అంటాడు. ఇక్కడ లోపలికి నీలాంటి వాళ్ళని రాని, ఇక్కడ నువ్వు చేయడానికి వీలు లేదు, కావాలంటే బయట చేసుకో అంటాడు. బయట ఏం చేయమంటారు నన్ను అంటాడు. ఏం చేయడానికి ఏముంది, ఈ గుడికి కొలను లేదు, సరస్సు లేదు, నీళ్లు లేవు, కాబట్టి ఒక కొలను తవ్విపెట్టు, అదే పుణ్య కార్యం అవుతుంది అని చెప్తాడు. అలాగా అని చెప్పేసి వెంటనే అతడు పోయి ఊళ్ళో వాళ్ళని అడిగి పొలుగు పార తెచ్చుకుంటాడు. తెచ్చుకొని ఆ పెద్ద గుంట తవ్వడం మొదలు పెడతాడు ఒక్కడే. ఆయన అనుకుంటాడు, ఈ నా కొలను నీళ్లు పడేంత వరకు నేను మాత్రం భోజనం చేయకూడదు, నిరాహారంగానే చెయ్యాలి నా శివుడికి అని నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకొని ఒక్కడే ఎంతసేపు తవ్వుతాడు? తవ్వితే నీళ్లు పడద్దు, పడి అది వచ్చి కొలంలాగా ఏర్పాటు కావాలి కదా, టైం పడుతుంది. ఒక్కడే చేస్తుంటాడు, అయినా కూడా తిండి కూడా లేకుండా చేస్తుంటాడు. ఆ శివనామాన్ని జపిస్తూ చేస్తూనే ఉంటాడు. అప్పుడు కైలాసం నుంచి శివుడు పార్వతులు చూస్తారు, ఏమి ఈ భక్తి, ఇంత భక్తా ఇతనికి, తిండి కూడా తినకుండా నా కోసం సహాయం చేస్తున్నాడు, నా కోసంగా తవ్వుతున్నాడు అని బాధ కలుగుతుంది. అప్పుడు శివుడు పార్వతి కలిసి తమ పిల్లల్ని పిలుస్తారు. కుమారస్వామిని, వినాయకుడిని, నందీశ్వరుని పిలుస్తారు. మీరు వెళ్ళి పిల్లల రూపంలో వెళ్ళి ఆయనకు సహాయం చేయండి అని చెప్తారు. అప్పుడు వాళ్ళ ముగ్గురు చిన్న పిల్లల వేషాలు వేసుకొని వస్తారు కిందకి. వచ్చి ఆయన తవ్వుతుంటే ఆ మట్టి ఎత్తిపోను అన్ని సహాయం చేస్తుంటారు. మీరెవరు, చిన్న చిన్న పిల్లలు నాకెందుకు సహాయం చేస్తున్నారంట. అయ్యా మేము మీరొక్కరే చేస్తున్నారు కదా, మీకు సహకరిస్తాం, మీ పుణ్యకార్యాన్ని మేము కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నాము, అందుకే సహాయం చేస్తున్నాం అంటారు అని సహాయం చేస్తారు. వాళ్ళు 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 మామూలు మనుషులు కాదుగా, దేవుళ్ళు అయిపోయా. టక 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 తవ్వేస్తారు. తవ్వేసిన తర్వాత కొలను ఏర్పడిపోతుంది, నీళ్ళు వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళు అడుగుతారన్నమాట. ఈయన అడుగుతాడు, ఎవరు మీరు అసలు ఇంత సహాయం చేశారు నాకు అంటే, మీకందరికి కృతజ్ఞతలు అండి, నాకు ఇంత చిన్న పిల్లకాయలు అంత బాగా సహాయం చేశారు నాకు, ఇంతకీ మీరెవరు అంట. మేమెవరు అంటే మాకు కాదు మీరు కృతజ్ఞత చెప్పాల్సింది, మా తల్లి తండ్రికి చెప్పాలా, వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి పంపించారు, అదిగో మా తల్లి తండ్రి అని చెప్తారు. దూరంగా శివపార్వతులు మామూలు మనుషుల వేషంలో వచ్చి నిలబడి ఉంటారు. వాళ్ళని చూసి, అబ్బా ఈ గొప్ప తల్లిదండ్రులు వీళ్ళు, మిమ్మల్ని ఇంత బాగా పెంచారు అని చెప్పి ఆనందంతో మాట్లాడుతుంటాడు. మాట్లాడిన తర్వాత వాళ్ళతో పోయి మాట్లాడుతూ ఉండని చెప్పి నేరుగా నడుచుకుంటూ వాళ్ళ దగ్గర పోతుంటాడు. చూస్తూ ఉండంగానే వాళ్ళు పక్కన పిల్లలు అందరూ మాయమైపోతారు. అప్పుడు ఆశ్చర్యపోతాడు, ఎవరు ఇంతవరకు నాకు సహాయం చేసిన వాళ్ళు ఎవరు, ఇంతలో నేను చూస్తుండగానే వీళ్ళంతా మాయమైపోయారు, ఎక్కడికి పోయారు, ఎవరు అసలు వీళ్ళు అని ఆలోచన చేస్తాడు. అప్పుడు ఆయన స్ఫురిస్తుంది, ఓ సాక్షాత్తు శివుడే వచ్చి నాకు సహాయం చేశాడని చెప్పేసి ఆనంద పరవశం మునిగిపోతాడు. ఓ శివ, నాకెంత సహాయం చేశావయ్యా, ఆ వినాయకుడు కుమారస్వామి నందీశ్వరుడే వచ్చి నాకు సహాయం చేశారా అని ఆనందంతో పొంగిపోతాడు. ఆ విధంగా ఆ శివుడికి అంత అనుగ్రహం ఉంటుంది, అంత దయ ఉంటుంది శివుడికి. దేవతల మీద కూడా చూపించలేనంత గొప్ప దయ మానవులు భక్తి చూపిస్తే చూపిస్తాడు. అందుకనే ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకంలో ఇలా అడుగుతున్నాడు. ఇంకేదన్నా అడగచ్చుగా, అట్లా అడగడం లేదు. ఏమడుగుతున్నాడు చూడు, కియద్వా దాక్షిణ్యం, స్వామి నీ దయ, నీ దాక్షిణ్యం గొప్పది, నాదో మదాశ, నా ఆశ చాలా గొప్పది, నాకేమో ఆశ గొప్పది, నీకేమో దాక్షిణ్యం గొప్పది, ఇద్దరం బాగా సరిపోయాం. కాబట్టి నీకు దయ ఉంది, నాకు ఆశ ఉంది. నా ఆశ తీర్చేది ఎప్పుడు స్వామి, ఈ జీవితం అయిపోతోంది, నా ఆశ తీరి ఎప్పుడు నీ సన్నిధికి నేను చేరుకుంటాను, కాబట్టి నీ సన్నిధికి చేరుకునే భాగ్యాన్ని కలిగించమని చెప్పి ఈ శ్లోకంలో అడుగుతున్నారు ఆదిశంకరాచార్యులు గారు. త్వమేకో లోకానాం పరమఫలదో దివ్య పదవీం పునరపి భజంతే హరిముఖాః కియద్వా దాక్షిణ్యం తవ శివమదాశా చ కియతి కదా వా మదృక్షాం వహసి కరుణాపూరితదృశా. ఈరోజు మనం శివానందలహరిలో 18వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.